బుక్ స్టడీ.
అందరు ఎడం చెయ్యి హృదయస్థానం మీద.
ఇంత ఇంత అద్భుతమైన ఈ సెషన్కి మనం మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థనతో స్టార్ట్ చేద్దాం మాస్టర్స్. మాస్టర్ పద్మ గారు, ఓవర్ టు you. అంతరంగ దైవ ప్రార్థన.
దైవ ప్రార్థన. ఓ పవిత్రమైన ఆత్మస్వరూపమా, గతం నుండి నా మనసును త్రుంచివేయుము. ఆత్మస్వరూపమా, నీవు మహా అద్భుతంగాను మహా ఆశ్చర్యకరంగాను గోచరించుచున్నావు. నీకు గల మహిమాన్విత శక్తితో నన్ను గతకాలం నుండి విముక్తి చేయుము. నా సంకల్ప శక్తిని స్వేచ్ఛగా బహుముఖ కోణాలతో ఎగురనిమ్ము. నా మనోశక్తికి గల అపరిమిత శక్తిని సంపూర్ణంగా వినియోగించుకొనినట్లు సర సర్వస్వతంత్రతను ఇమ్ము. నా దైవ పదార్థమునకు వాహనమైన ఈ దేహమును కాపాడుము. నీకు గల అద్భుతమైన శక్తితో శారీరక రుగ్మతను నయం చేయుము. నా సంకల్ప శక్తికి అనుగుణంగా నా దేహమును పునర్నిర్మించుము. జీవిత అనుభవాలను సాదరంగా స్వాగతించుకో స్వాగతించుకోగల బుద్ధి వికాసము నిమ్ము. ఓ ఆత్మస్వరూపమా, నీకు మరోసారి ప్రణామములు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. So be it.
తదాస్తు తదాస్తు. So be thank you master. Okay, thank you, thank you all. ఈరోజు చాలా కాలాతీతమైంది, బట్ చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇక్కడ చెప్తున్నారు, ఈ భౌతిక పంచ పదార్థ నువ్వు శరీరంలోకి ఒదిగిపోయి నీ దివ్యత్వాన్ని మర్చిపోయి భౌతిక ప్రపంచ పదార్థ ప్రాకృతిక వాస్తవ అనుభవాల స్వీకారానికి నువ్వు ఉపక్రమించిన వెంటనే ఆ ధరించిన శరీరాన్ని నిలిపి ఉంచుకునే ప్రయత్నంలో ఆకలి, చలి, బ్రతుకు అనే పదార్థ ధర్మాల ఆ బంధంలో నువ్వు బలీయంగా చిక్కుకుపోయావు. చిరకాలం మనగలిగే తీరు ఒక ప్రణాళికతో కూర్చి పరినిర్మించబడి సృష్టించబడిన జీవ పదార్థంతో పూర్తిగా పెనవేసుకుపోయి అప్పుడు ఉన్నారు మీరు. వాస్తవానికి మీరు సహజంగా మొట్టమొదటి నుంచి ఎంతో అద్భుతమైన వాళ్ళు మీరు. కానీ ఈ పదార్థంలో ఒదిగిపోయి ఆ ధర్మాలనే శాశ్వతం అనుకునేసి ఇంకా అలా ఉన్నారు. అందుకని ఏం జరిగింది? స్థిర నిర్మిత పదార్థ యంత్ర వ్యవస్థకి అనంత శాశ్వత మహాపురుషునికి జరిగిన పరిణయంలో మీ ఉనికి స్వరూప స్థితిని ఎంతో మారిపోయింది. ఇలా అనుకుంటే అలా ఒక ఆలోచనే ఆలోచన అనుకోగానే నువ్వు దాన్ని అనుభూతి పొందగలిగిన నీవు కేవలం శరీర శరీరంలో కణ అంతర్గత అత జన్వు జన్యు జన్యువులో నిక్షిప్తం చేయబడినటువంటి ఈ తలం మీద మీరు భయము, స్పర్ధ, అమాయకత్వాలు ఇటువంటివే ఈ అనుభవాలని ఎక్కువ చేసేసుకుని, శాశ్వతం చేసేసుకుని, ఓన్ చేసేసుకుని, స్వంతం చేసేసుకుని, అసలు నీ స్వంతమే అయినా ఆ దివ్యత్వాన్ని, ఆ శాశ్వత తత్వాన్ని, ఆ జీవిత సర్వస్వంతో మీ ఏకత్వాన్ని, వీటన్నింటినీ మీ అహం తత్వాన్ని, ప్యూర్ ఈగోని మార్చేసి ఆల్టర్డ్ ఈగోగా మార్చివేయబడ్డాయి. స్టూడెంట్ మళ్ళా స్టూడెంట్ అడుగుతున్నారు మళ్ళా, I still don't understand why the gods who had always known that they were forever ended up believing that they would die. How did they come to accept the idea of death in the first place? ఏమడుగుతున్నారు తెలుగులో చూద్దాం. తాము శాశ్వతులమే అన్న మహాజ్ఞానాన్ని పరిపూర్ణంగా పొంది ఉన్న దేవుళ్ళు తాము మరణించక తప్పదు అని అనుకునే స్థితికి ఎలా ఎలా దిగజారారో ఇప్పటికి కూడా నాకు అర్థం కావట్లేదు అంటున్నారు స్టూడెంట్. మనలాంటి ఒక స్టూడెంట్ ఈ మధ్య మన మనకి అందరికీ కూడా ఆ డౌట్ వచ్చింది కదా, మాట్లాడుకున్నాం దాని గురించి. మరణం అన్నదాన్ని ఆ దేవుళ్ళు ఎలా గుర్తించారు అసలు చెప్తారా నాకు? అంతకంటే ముందు అసలు ఈ విషయాలన్నీ మాట్లాడుకునే దానికంటే ముందుగా అసలు ఎలా ఇంత దివ్యులైన మానవులు, ఇంత దివ్యులైన ఈ దేవుళ్ళు అందరూ కూడా ఎలా ఈ పరిమితత్వంలో చిక్కుకుపోయారు, నాకు కొంచెం ముందు అది చెప్తారా? అసలు మరణం అనే పదం వీళ్ళు ఎలా ఆకర్షించారు, వీళ్ళకి ఎందుకు వచ్చింది అని స్టూడెంట్ రామ్తా గారిని అడుగుతున్నారు. అక్కడ క్లాస్ కదా గ్రేట్ హాల్లో జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు అదనమాట. గ్రేట్ హాల్ అంటారు రామ్తా స్కూల్ ఆఫ్ ఎన్లైటన్మెంట్లో. రామ్తా గారు జెసెడ్ నైట్ గారి ద్వారా ఛానలింగ్ ద్వారా వచ్చి చేసే ఈ టీచింగ్ ఎక్కడ చేస్తారు ఆ ప్లేస్ని అంటే ఏలంలో, రామ్తా స్కూల్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ అనే అక్కడ అమెరికాలో ఆ ఆ హాల్ని గ్రేట్ హాల్ అంటారనమాట. మా అక్కడ అక్కడ అడుగుతున్నారు స్టూడెంట్, అందరు కూర్చొని ఉంటారు అక్కడ అన్నమాట. మార్పు చెందుతూ ఉండే జీవిత వ్యవస్థ క్రమాన్ని మీరు మరణం అంటున్న దాన్ని తాము సృష్టించిన తొలి సృష్టి అంశాల నుంచే దేవుళ్ళు గ్రహించారు. అది ఈ మార్పు చెందుతూ మార్పు చెందుతూ ఈ పరిణామ క్రమంలో ఈ వ్యవస్థ అంతా కూడా ఒక క్రమానుగతంగా ఇలా మార్పు చెందే ఈ క్రమంలోనే మీరు మరణం అంటూ ఉన్నారు. ఆ మరణం అనే దాన్ని కూడా మీరే తొలినాళ్లల్లో ఒక సృష్టించే అంశాల్లో ఒక భాగంగా దేవుళ్ళు గ్రహించారు. మరణాన్ని కూడా మనం సృష్టించవచ్చని. ఇక్కడ సృష్టించబడి ఉన్న జీవిత అంశాలన్నీ కూడా మిగిలిన జీవిత అంశాలను ఆహారంగా స్వీకరించే విధంగానే రూకల్ప రూపకల్పన చేయబడ్డాయి. ఎలాంటి పదార్థంతో ఆ జీవిత అంశాలు సృష్టించబడి ఉన్నాయో అటువంటి పదార్థాన్ని ఆ జీవి అవి జీవించి ఉండడం కోసం ఆహారంగా స్వీకరించక తప్పదు. ఈ విధంగా ఆహార చక్రం అనేది ఏర్పడి ఏర్పడింది. ఫుడ్ సైకిల్ మీరు అని మీరు ఉపయోగిస్తున్న మాట దీని గురించే. ఇది మనకి సహజంగా మనం అందరం గమనించినా గమనించకున్నా జరిగే క్రమమే కదా. ఆహార అంశాలు. ఇప్పుడు ఒక ఆకు ఆకుకూరగా నేను నేను ఒక దేవుణ్ణైనా నేను ఒక ఆకుకూరని సృష్టించాను. ఇంకొక దేవుడై ఇంకొక దేవుళ్ళైనా ఇంకొకరు మనందరం మనలోనే అనుకోండి, ఇంకొక దేవుడు ఒక కాయగూరను సృష్టించాడు. వాటిని సృష్టించారు, అవి మొలిచాయి, మొలకెత్తాయి. ఆ తర్వాత ఆ సృష్టిని ఈ దేవుళ్ళు మనం ఏం చేసాం, దానికంటే కొంత పెద్ద జీవి అయిన మనము దాన్ని ఆహారంగా తీసుకోవడం మొదలుపెట్టాం. మరి అట్లా అదే విధంగా ఈ సైకిల్, ఫుడ్ సైకిల్ అనేది ఏర్పడింది. అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలా ఆహారం ఆహారం ఈ ఈ ఆహార చక్రం అనేది ఈ విధంగా ఏర్పడింది. మీరు ఆహారం అంటారు దాన్ని అని చెప్తున్నారు రామ్తా గారు. ఇంకేం చెప్తున్నా కాబట్టి ఈ విధంగా మొక్కలు కొందరు దేవుళ్ళు సృష్టించిన జంతువులకి ఆహారంగా తయారయ్యాయి. ఆ జంతువులు ఈ మొక్కల్ని నమిలి మిరింగేస్తూ ఉన్నప్పుడు ఆ మొక్కలను సృష్టించిన దేవుళ్ళు తమ సృజనల సృజనలు తమ కళ్ళ ముందే తుడిచిపెట్టుకుపోతూ రూపాంతరం చెందుతూ మరో శక్తి రూపాన్ని దాల్చడం గమనించి దిగ్భ్రమతో నిశ్చేష్టులైపోయి నిశ్చేష్టులైపోయారు. అంతే కదా. ఆ మొక్కని మరి జంతు ఇంకొక దేవుళ్ళు సృష్టించిన ఈ జంతువులు తినసాగాయి. అప్పుడు అరే దీన్ని నేను సృష్టించిన ఈ ఈ సృష్టిని ఈ సృష్టి తినేస్తుంది. తినేసి అది మళ్ళీ అది విడిచిపెట్టబడిన మరి అది అది తినింది ఆకు ఆకులాగానే అది విడుస్తుందా? విడవదు కదా. సో ఈ విధంగా మరో రూపాంతరం చెందడం ఈ దేవుళ్ళు గమనించి ఆశ్చర్యపోసాగారు. మొక్కల్ని ఆహారంగా స్వీకరిస్తున్న జంతువుల్ని భోజనంగా స్వీకరించే మరి కొన్ని కొత్త జంతువులు మరి కొందరు దేవుళ్ళు సృష్టించారు. మొక్కల్ని తిన్న ఈ జంతువులు మరి కొందరు దేవుళ్ళు ఏం చేశారు, దాన్ని తినే వాళ్ళని తయారు చేశారు. దాన్ని తినే జంతువుల్ని తయారు చేశారు. ఈ స్వీకరించే పద్ధతిలోనే సర్వ జీవరాశుల సృష్టి ఈ తలం మీద ఇలాగే కొనసాగింది. సామర్థ్యపు పోటీలో కొనసాగడం కోసం దేవుళ్ళు ఎంచుకున్న ఓ పద్ధతి ఇది. నీకంటే నేను కొత్త సృష్టి చేస్తా, నీకంటే కొత్త సృష్టి చేస్తా, నీకంటే కొత్త సృష్టి చేస్తా అనుకుంటూ ఇప్పటికీ ఏ సృష్టి జరిగింది? ఏఐ. మన మానవుడే ఫస్ట్ ఫస్ట్ రోబోని సృష్టించాడు. రోబో తర్వాత మరి రజనీకాంత్ సినిమాలో ఉన్నట్టు టూ పాయింట్ జీరో మరి ఇంకొక రోబో, జూనియర్ రోబో వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు ఏఐతో వణికిపోతుంది ప్రపంచమే కదా. మన మనమే సృష్టించిన మనమే, మరి మన సృష్టి మనల్ని ఏం చేయబోతుందో మరి ఇవన్నీ ఈ విధంగా సృష్టి కొనసాగింది. సామర్థ్యపు పోటీలో దేవుళ్ళు ఎంచుకున్న ఈ పద్ధతులన్నీ ఇవన్నమాట. మీ మీ సృష్టి మరొకరి సృష్టికి ఆహారమైంది, జీర్ణమైపోతూ ఉండడం కూడా ఎంతో అవమానకరం కదూ మీకు అంటున్నారు. మరణాన్ని గురించిన మరింత అవగాహన మానవ శరీర నిర్మాణాన్ని కల్పించి తీర్చిదిద్దుతూ ఉన్న ప్రయత్నం కొనసాగుతున్న తరుణంలో దేవుళ్ళకు కలిగింది మాస్టర్. మానవుని యొక్క శరీరాన్ని గురించిన అవగాహన ఇలా సృష్టి చేస్తూ తీర్చిదిద్దబడుతూ సృష్టి చేస్తూ తీర్చిదిద్దబడుతూ ఉన్న క్రమంలో మానవ దేహం మీదే దృష్టి పడింది, మా ఆ కలిగింది. మానవ దేహాన్ని మహోన్నతంగా మలిచే ప్రయత్నంలో దైవాలే ఆ శరీరంలోకి స్వయంగా ప్రవేశించారు. ఇంకా సృష్టి సృష్టి చేస్తూ సృష్టి చేస్తూ వాళ్ళే దా ఆ పాత్రలో లీనమైపోయారు. మిగిలిన సృష్టి సర్వస్వంలోనికి తమ అంశాల్ని ఎలా ప్రవేశపెట్టారో దేవుళ్ళు సృష్టించుకున్న మానవ అవతారాలు మొదట్లో అంత చురుగ్గా ఉండేవి కావు. ఏంటి ఈ చెట్టు అది అన్నమాట సిక్స్త్ సీల్ సృష్టి. ఆ మొక్క నేనే కదా, ఈ చెట్టు నేనే కదా, ఆకాశం నేనే కదా, నింగి నేల అన్నీ నిప్పు నీరు మొత్తం నేనే కదా అనే సిక్స్త్ సీల్ ఫ్రీక్వెన్సీతో మనిషి ఎలా ఉంటాడు ఇప్పుడు అర్థమైందా? తాను తానే సృష్టించాడు. సో దిగి వచ్చినాడు కాబట్టి తండ్రి నుంచి దూరం దూరమైన ఈ దైవానికి తన దివ్యత్వాన్ని మరిచాడు కాబట్టి అవన్నీ తనకు దూరంగానో బాహ్యంగానో ఎక్కడో ఉన్నట్టుగా ఇప్పటిదాకా అనుకోసాగాడు. కానీ తను జ్ఞానపూర్ణుడైన త ఆ దైవము ఒక్కొక్క ఒక్కొక్క సీల్ని అధిగమించి ఫోర్త్ సీల్కి వచ్చిన తర్వాత తన అవగాహన ఫోర్త్ సీలే దైవానికి దగ్గర, ప్రేమ అనేది ఒక జిగురు పదార్థం వంటిది దైవానికి దగ్గర చేస్తుంది. ఆ ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి, నాలుగు నుంచి ఐదుకి, ఐదు నుంచి ఆరుకి వెళ్ళినప్పుడు సృష్టి సర్వస్వంతో అనుసంధానమై ఉన్నది నేనే కదా, అందుకని I'm filled with the vital energy అని సెకండ్ డిక్లరేషన్ కానీ రామ్తా గారు ఇచ్చారు మనకి, రెండవ డిక్లరేషన్ కానీ ఇచ్చారు. సో ఇదండి మానవ పరిణామ క్రమంలో ఇక్కడ వరకు నేను స్టడీని ఆపుతున్నాను.
ఎస్, ఎంతమందికి అర్థమైందో మాట్లాడండి మాస్టర్స్ ఇప్పుడు. రైట్, ఓకే మాస్టర్స్, ఎవరు మాట్లాడు
బాగుంది మేడం క్లాస్. బాగుంది మేడం క్లాసు. ఈ సృష్టి పరిణామ క్రమంలో ఆ ఆరో స్థితిలో ఎలా భావిస్తాము, ఎలా ఉంటాము, ఐదో స్థితిలో ఎలా ఉంటాము, మళ్ళా నాలుగు సీల్కి వచ్చినప్పుడు ఎలా ఉంటాము అనేది బాగా అర్థమవుతుంది ఈ చైతన్య స్థితుల గురించి. ఆ జంతువులకి ఆహారము సృష్టించినప్పుడు అవి నమిలినప్పుడు మళ్ళీ ఆహారాన్ని జంతువులకి సృష్టించాము. మళ్ళీ ఆ జంతువుల్ని ఎన్నో జీవరాశుల్ని సృష్టించింది మనమే. అంటే అదే సృష్టి పరిణామ క్రమంలో వస్తుంది అనుకుంటా మేడం అదే. ఆ, అలాగా ఆ జీవ ఎ-
ఇక్కడ కూడా చెప్పారు, ఇక్కడ కూడా ఆయన చెప్పారు ఇప్పుడు మళ్ళీ.
ఆ, అవును మేడం. ఆ, ఎన్నో జీవరాశుల్ని సృష్టించింది మనమే. అప్పుడు ఫస్ట్ మానవుడిగా ఆ, జన్మించాము మనము. ఈ- ఈ మానవుడిగా జన్మించినప్పటి నుంచి ఈ భూతలంలో హెట్టిజన్ అంటారు కదా, ఆ భూ మ- శరీరం తీసుకొని ఈ భూతలానికి వచ్చి ఒకటి రెండు మూడు చైతన్య స్థితులు అనుభవాలు పొందుతూ వస్తున్నాం. ఇక్కడే కొట్టుమిట్టాడుకోకుండా ఈ భూతలంలోనే అదే చైతన్య స్థితుల్లోనే కొట్టుమిట్టాడుకోకుండా ఆ రామ్తా తండ్రి మనకి ఈ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నాడు. రండి మీరు ఫోర్త్ సీల్కి అని.
ఇక్కడ అవును అవును, thank you sir.
అది మేడం.
ఇక్కడ ఇంకొక రెండు మూడు లైన్లు ఉన్నాయి, చూద్దాం చూడండి.
ఆ,
మరి మిగిలిన సర్వ సృష్టి సర్వస్వంలోనికి అంశాల్ని ప్రవేశపెట్టినట్లే దేవుళ్ళు సృష్టించుకున్న మానవ అవతారాలు మొదట్లో అంత చురుగ్గా ఉండేవి కావు. అయితే కాబట్టి జంతువులకు అతి సులభంగా ఆహారం అయిపోతూ ఉండేవి. తమ అంశంలో మిగిలిన చిన్న జంతువులు ఉన్నాయి కదా, చిన్నది ఒక జంతువుని ఇంకో జంతువు, మరి అల్పంగా ఉండే జంతువులు బ మరి బలంగా ఉండే జంతువులకి ఆహారం అయిపోతూ ఉండేవి. పైగా జంతువులు ఎంతో ఇష్టంతో భుజించే రుచికరమైన ఆహారంగా మానవులు కూడా తయారైపోయేవాళ్ళు. జంతువులకి ఇష్టమైన ఆహారంగా మానవుడే తయారయ్యాడు.
మేడం.
తానే సృష్టి తాను సృష్టించిన ఆ ఆ సృష్టి మానవుడిని మింగేసేలాగా. ఈ సృష్టి పర్యవసానంగా దేవుళ్ళు మరణాన్ని గురించిన మరింత జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా గ్రహించారు. తాను చేసిన సృష్టి తననే మింగేస్తే అప్పుడు అమ్మో నేను చచ్చిపోతున్నానా అంటే తాను లేకుండా పోవడమే తను మరణం అనే, తను చచ్చిపోవడం, చనిపోవడం, మరణించడం అనేది గుర్తించాడు.
గ్రహించాడు. ఈ సృష్టి పర్యవసానంగా దేవుళ్ళు మరణాన్ని గురించిన మరింత జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా గ్రహించారు. తామే స్వయంగా సృష్టించిన మాంస భక్షక క్రూర ముగాల వాతబడి పొందే మృత్యువును మహాశక్తివంతంగా ఎదుర్కోగల తీరులో మానవ దేహాన్ని మహాసమర్థవంతంగా తీర్చిదిద్దడానికి దేవుళ్ళకి ఆ అనుభవ జ్ఞానం ఎంతో ఉపయుక్తమైంది. మరణాన్ని కూడా తను అనుభవించిన ఆ అనుభవము మరి తానే సృష్టించిన ఆ క్రూరముఖాల బారి నుండి ఎలా తప్పించుకోవాలి అనే దానికోసం తన శరీరాన్ని మరింత శక్తివంతంగా మలుచుకోవడం మొదలుపెట్టి మరి మరింత మరింతగా ముందుకు పోసాగాడు. ఇది మాస్టర్స్. ఈరోజు ఇక్కడ వరకు ఆపేద్దాం.
ఆ శరీరాన్ని కాపాడుకునే దాంట్లోనే ఉన్నాడు ఆ మానవుడు. నీ- దీన్ని బలపరచుకోవాలని. మేడం ఒక్క ఒక్క మాట మేడం, ఒక్క మాట మాట్లాడతా. మేము గతంలో ఈ జంతువుల విషయంలో ఏమనుకున్నామంటే, మేము ఫస్ట్ జంతువులుగా వచ్చాము, మళ్ళీ ఏదో పుణ్యం చేసుకుంటే మానవ జన్మం ఎత్తాము అని గతంలో విన్నాం మేడం.
అదే
అది రాంగ్ అని.
ఇప్పుడు దాకా అలా బోధించబడిందని స్టార్టింగ్ లోనే చెప్తారు రామ్తా గారు.
ఆ, జంతువులు సృష్టించింది మనమే దేవుళ్ళుగా కాంతి కాంతి జ- కాంతులుగా ఉన్నప్పుడు ఆ మళ్ళా మానవుడే మనం వచ్చామంతే. ఆ జంతువులు జన్మెత్తి ఏదో పుణ్యం చేసుకుంటే జంతువులు ఎలా పుణ్యం చేసుకుంటాయి అసలు? అది ఇక్కడ వచ్చినాక ఒక చాలా తొలగిపోయినాయి మేడం, చాలా అజ్ఞానపు బోధనలు.
లేదు.
<chuckles> అది మాత్రం చాలా ఇం- ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి మేడం. అది జంతు జన్మ ఎత్తలేదు, మానవ జన్మమే మొదటి జన్మ మనము అంతే. Yes madam, yes madam, thank you madam.
మొట్టమొదటిది కాంతి దేహం. ఆలోచన తర్వాత ఆ నేనెవరు అని ఒక నేను దివ్య చైతన్యాన్ని, నేను మహాశూన్యాన్ని కలిగిన అవగాహన తర్వాత ఆలోచన ఫస్ట్ నేనే కదా దివ్య చైతన్య స్వరూపం అని అర్థమైన తర్వాత తర్వాత శరీరం కాంతి శరీరం,
కాంతి దేహం, కాంతి, కాంతి శరీరం,
కాంతిదారుడు. ఈ పదార్థం లేదు, కాంతి శరీరధారుడిగానే ఉన్నాడు.
ఉం, ఉం, ఉన్నాడు.
అందుకనే I am light, I am light, అది వన్ ఆఫ్ the declaration. నేను కాంతి పుంజాన్ని, నేనే దివ్య చైతన్యాన్ని, ఇలా ఉంటుంది.
నెక్స్ట్ పదార్థ సాయిక మేడం.
చూడండి, తండ్రి స్థానం ఇది ఉన్నప్పుడు ఇక్కడ ఆలోచన ఉంది, నేనెవరని అంతర్ముఖమైంది పాయింట్ జీరో.
ఆ, ఆ, ఆ.
నేనెవరని అంతర్ముఖమైనప్పుడు తనకు కలిగిన అవగాహన నేను మహాశూన్యాన్ని. మొన్న సార్ చూపించారు కదా మీకు దానికి హోల్ వేసి మొట్టమొదటి, అంతే, ఇంకంతే.
ఆ, అదే పేపర్లో చూపించారు.
మీరు దాన్ని పట్టుకోండి, దాన్ని రాసుకున్నారు కదా నోట్స్.
అదే.
మరి నేను మహాశూన్యాన్ని అని దానికి అవగాహన కలిగింది.
Yes madam.
ఇంకా ఇంకా నేనెవరని లోతులకి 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 నోన్ the unknown journey చేసినప్పుడు, లో లోతులకి వెళ్ళినప్పుడు నేను అసంఖ్యాకంగా విస్తరించిన కాంతి పుంజాన్ని, అసంఖ్యాకంగా నేను, మీరు, మనం అందరం ఎన్నెన్ని జీవరాశులు ఉన్నాయో అన్ని కాంతి పుంజాలం కదా మనమంతా.
ఉంటాయి. ఎస్ ఎస్
అయిన కాంతి పుంజమైన నేను ఎలా ఈ పదార్థం అయ్యాను అని అన్నప్పుడు అప్పుడు ఈ పాయింట్ జీరో ఏం చెప్తాడు, ప్రైమరీ ఏం చెప్తాడు సెకండరీకి, నువ్వు నేను ఒకటే. తండ్రి నుంచి విస్తరించాడు, వేరేక పుట్టల విస్తరించాడు. తండ్రి నుంచి విస్తరించిన ఈ తనయుడికి ఈ తండ్రి ఏం చెప్పాడంటే, నేను మహాశూన్యాన్ని కానీ అన్ని సామర్థ్యాలను నేను కలిగి ఉన్నాను, నువ్వు కూడా నా నాలో ఎన్ని సామర్థ్యాలు ఉన్నాయో నీలోనూ అన్ని సామర్థ్యాలు ఉన్నాయి, నువ్వు ఏదైనా సృష్టించగలవు. పొద్దున సిఎన్డిలో విన్నారు కదా, you can do anything అని రామ్తా గారు చెప్పడం. సో
ఎస్ ఎస్
మరి నువ్వు ఎన్ని సామర్థ్యాలు ఉన్నాయో అన్ని సామర్థ్యాలు నీలోనూ ఉన్నాయి, కానీ కాబట్టి నువ్వు సృష్టించుకుంటూ వెళ్ళు, నువ్వేమేమి సృష్టించావు మళ్ళీ నాకు వచ్చి తెలియచేయి, నువ్వేమేమి సృష్టించుకున్నావు మళ్ళీ వచ్చి అన్నీ వచ్చి నాకు చెప్పు అని తండ్రి అన్ని వింతల విశేషాలన్నీ సృష్టించినవన్నీ తండ్రికి చెప్తూ ఉండేవాడు. ఈ క్రమంలో మరి కాంతిధారి అయిన ఆయన ఒకటి నుండి రెండుకి, మూడు రెండు మూడు నాలుగు ఒకటి చ ఏడు ఐదు నాలుగు మూడు రెండు ఒకటి ఈ హెట్రిజన్కి వచ్చేసాడు.
కాదు ఏడు నుంచి ఆరు మేడం,
తండ్రి నుంచి దూరం అయిపోయాడు. కాంతి ఏమవుతుంది, కాంతి తన కాంతి తత్వాన్ని తన ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటూ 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 వచ్చేటప్పటికి పదార్థంగా మనకు కనిపించింది.
పదార్థంగా. ఎస్ శరీరం
రూపాంతరం పదార్థంగా రూపాంతరం చెంది అప్పుడు ఈ భూతలం మీదకి రావాలంటే సోర్సు ఓ తల్లి గర్భమే. కాబట్టి ఓ తల్లి గర్భాన్ని ఎంచుకొని తన వ్యక్తీకరణ ఏమి చేయాలనుకుంటాడో ఆ వ్యక్తీకరణకి అనుగుణంగా, అంటే పాజిటివ్గా అయినా నెగిటివ్గా అయినా అనుగుణంగా తన ప్రణాళికను తీసుకొని ఆ తల్లి తండ్రిని ఎంచుకొని ఆ డిఎన్ఏని ఎంచుకొని ఆ ఆయన జన్మ తీసుకోవడం జరుగుతుంది.
ఎస్ అదే మేడం, ఈ భూతలానికి వచ్చే మరణ భయం అంటుకొని ఉండేది ఈ భూతలంలోనే, అది మేమే పెట్టుకున్నాము.
అది ఇలా మొట్టమొదట మానవుడికి మరణం అలా పరిచయం అయింది. ఓకే, అంతే.
అలా పరిచయం అయింది. Yes, super madam.
మళ్ళీ మళ్ళీ చదవాలి మాస్టర్. మళ్ళీ రేపు రేపు పొద్దున రేపు రాత్రి మళ్ళీ ఇక్కడ కూర్చునేటప్పటికి మూడు సార్లు రివిజన్ జరగాలని చెప్తారు రామ్తా గారు. ఏదైనా సరే ఈ జ్ఞానము త్రీ టైమ్స్ పడాలి Twenty four అవర్స్లో అని చెప్తారు.
Revision.
అందుకని డిక్లరేషన్స్ కూడా నేను టైం లేదని నేను వన్ వన్ టైం చెప్తాను, కానీ మూడు సార్లు చెప్పాలి అని చెప్తారు. ఇది masters.
Thank you madam, highlight madam ఈరోజు. Okay, thank you so much madam.
Thank you అండి.
Okay masters, left hand four C, two fingers, point zero. Make a triad slowly. మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను నేను, ఇంక అంతే. ట్రయాడ్ వేసుకోండి స్లోలీ స్లోలీ. ఎస్, నేను నేను పంచభూతాలతో పరిమితమైన ఈ శరీరం మాత్రమే కాను, ఈ శరీరం కంటే అత్యున్నతమైన దానిని. I'm not this body embodiment. I'm greater than my body. I'm greater than my genetic programming. I'm void. నేను మహాశూన్యాన్ని, మహాశూన్యం నుంచి ఆవిర్భవించిన దివ్య చైతన్యం నేను. I'm filled with vital energy. I am the mind of God. I am the power of God. I am God. The Father and I are one. I am all wise knowing intelligence. నేను సర్వ సంప్రజ్ఞతా స్థితిని. I am awakened. నేను జ్ఞానోదయపు ప్రకాశాన్ని. I am enlightened. Sorry, I am awakened. నేను జాగృత స్పృహని. I am enlightened. నేను జ్ఞానోదయపు ప్రకాశాన్ని. I am unlimited. నేను అనంతం. I'm unconditional. నేను అపరిమితం, అనంతం. I'm immortal. నేను శాశ్వతం. I'm truth. నేనే సత్యం. I am love. నేను ప్రేమను. I'm genius. నేను మేధస్సుని. I have always been fabulous wealth and joy. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. I have always been radiant health and joy.
నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. I'm sovereign on all levels. అన్ని విధాలుగా నేను సార్వభౌముడినై ఉన్నాను. I'm abundant. నేను సమృద్ధిని. My pantry is full. నా పాత్ర నిండినది. My cup runs over. నా పాత్ర పొంగి పొర్లుచున్నది. I am peace. నేను ప్రశాంతత. I surrender unto my soul's journey and destiny. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Keep focus masters. ఎంతసేపు ఉండగలరు అంతసేపు ఉండి ఆ తర్వాత వెళ్ళే నిద్ర యోగ నిద్రతో సమానం. ట్విలైట్ స్టేట్లో ఉండండి. Connect to all. Love you all. This call is concluded.